ఒక విధంగా చెప్పాలంటే ఇది గుడ్ న్యూస్ కింద చెప్పుకోవాలి. ఎందుకంటే టికెట్ రేట్ల పెంపు అనేది అఫ్కోర్స్ ఆ కలెక్షన్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఫ్యాన్స్కి స్క్రీన్ మీద తమ అభిమాన హీరోని చూడని చెప్పి ఎంతో ఆత్రంగా, ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తూ ఉంటారు. సో ఈ క్రమంలో ఒక్కసారిగా తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేసిన తర్వాత స్క్రీన్ మీద ప్రభాస్ని చూడని చెప్పి <coughs> ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు ఫ్యాన్స్. ఇప్పుడు వాళ్ళకి ఇది పండగ ఒకరోజు ముందు వచ్చేసిందని చెప్పుకోవాలి ఇటు ప్రభాస్ ఫ్యాన్స్కి. సో డీటెయిల్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి రవిచంద్ర అప్డేట్స్ అందించేందుకు ఫోన్ లైన్లో జాయిన్ అవుతున్నారు. రవిచంద్ర దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాను. Ravichandra, good morning. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రభాస్ ఫ్యాన్స్కి ఇది వెరీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడెప్పుడు ప్రభాస్ని స్క్రీన్ మీద చూద్దామని చెప్పి ఎదురు చూస్తున్న ఫ్యాన్స్కి ఇది ఒక ఫీస్టింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. తెలంగాణ ప్రభుత్వం జీవో జారీ చేస్తుంది. అఫ్కోర్స్ టికెట్ రేట్ల పెంపు అనేది కాస్త ఇంపాక్ట్ చూపిస్తుంది. బట్ స్క్రీన్ మీద ప్రభాస్ని చూడాలనుకున్న ఫ్యాన్స్కి మాత్రం గుడ్ న్యూస్ కింద చెప్పుకోవాలి.